కరకరలాడే కారం పూస ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామా. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ ఒక బౌల్లో బియ్యం పిండిని తీసుకుంటున్నాను. అప్రాక్స్గా 2.5 కప్స్ బియ్యం పిండిని ఇందులో యాడ్ చేస్తున్నాను. మనము బియ్యం పిండి ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టే మనకు వాటర్ అనేది పడుతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ధనియా పౌడర్, అలాగే నేను 2 స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ టు టేస్ట్కి తగ్గట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే 1.5 టీ స్పూన్ కారంని యాడ్ చేస్తున్నాను. మా కారం స్పైస్ ఎక్కువగా ఉన్నందుకు 1.5 సరిపోయింది. ఒకవేళ మీ కారం చప్పగా ఉంటే 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ దాల్చిన చెక్క అండ్ జీలకర్రని కొంచెం వేయించుకొని పౌడర్ చేసుకుంది ఒక హాఫ్ టీ స్పూన్ని యాడ్ చేసుకున్నాను. అలాగే బటర్ని ఒక 1 టీ స్పూన్ని యాడ్ చేసుకున్నాను. బటర్ వేయడం వల్ల టేస్ట్ మనకు స్వీట్ షాప్లో వచ్చేలాగా ఉంటుంది. మీకు కానీ బటర్ అవైలబుల్గా లేకపోతే ఈ ప్లేస్లో నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి కూడా లేకపోతే ఒక 2 స్పూన్స్ ఆయిల్ని బాగా వేడి చేసుకొని ఇందులో యాడ్ చేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మనకు కారం పూస క్రిస్పీగా వస్తుంది. మనకు మెయిన్ పిండంతా ఇక్కడే మనం కారం పూస ఎలా వస్తుంది అనేది ఇక్కడనే మనకు తెలిసిపోతుంది. అలాగే వాముని నేను కొంచెం దంచి ఇందులో యాడ్ చేసుకున్నాను. అప్రాక్స్గా ఒక 1 టీ స్పూన్ వాముని కొద్దిగా దంచి ఇందులో యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా వాము యాడ్ చేస్తే మనం కారం పూస నుండి ఆ పూస నుండి రావడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా కొంచెం దంచి వేసుకుంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, పిండి మొత్తం కలుస్తుంది. మనం పిండి కలుపుకునే ఈ ప్రాసెస్లోనే పక్కన హాట్ వాటర్ పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న ఈ బియ్యం పిండికి అప్రాక్స్గా నాకు 2 to 2.5 glasses of hot water పడింది. వాటర్ అనేది ఎప్పుడు కూడా పిండి పైన డిపెండ్ అయి ఉంటుంది. అందుకని ఒకేసారి వాటర్ అనేది పోయకూడదు. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మనము పిండి ఎంత బాగా ప్రెస్ చేస్తే మనకు కారం పూస విడిపోకుండా అంత బాగుంటుంది. ఎందుకంటే ఇది కంప్లీట్గా మనం బియ్యం పిండి యాడ్ చేసుకొని చేస్తున్నాం కాబట్టి. ఒకవేళ శనగపిండిని యాడ్ చేసుకుంటే కొంచెంసేపు స్మూత్గానే ఉన్నా కానీ తర్వాత ఆయిల్ అనేది ఎక్కువగా లాగేస్తుంది. సో నేను కంప్లీట్గా పిల్లలకు కూడా బియ్యం పిండి అయితే హెల్తీగా ఉంటుంది, శనగపిండి యాడ్ చేస్తే మెత్తబడిపోతుంది తొందరగా, అలాగే కొద్దిగా కడుపు నొస్తుంది. అలా కాకుండా ఇలా కంప్లీట్గా బియ్యం పిండితో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ మనకు స్వీట్ షాప్లో అయ్యేలాంటి కారం పూస లాగానే ఈ కారం పూస ఉంటుంది. అలాగే మనం ఈ పిండిని వేడి తగ్గించకుండా కింద ఒక హాట్ వాటర్ బౌల్ పెట్టి పైన పిండి పైన మూత పెట్టేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కారం పూస పావుకి నేను మొత్తం లోపల సైడ్ కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకున్నాను. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని ఇందులో పెట్టేస్తున్నాను. మనకు ఈ పిండిని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా పక్కకు పెట్టాల్సిన అవసరం లేదు. మనం పిండి మిక్స్ చేసుకోగానే డైరెక్ట్గా మనము కడాయిలో వేసేసుకుంటే మనకు క్రిస్పీ అయిన కారం పూస రెడీ అయిపోతుంది.
మనము ఆయిల్ ఎప్పుడైనా కానీ చాలా వేడి చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ ప్రీ హీట్గా ఆయిల్ని వేడి చేసుకున్న తర్వాతనే మనము ఈ కారం పూస ఒత్తుకోవాలి. చల్లటి ఆయిల్లో మనం ఈ కారం పూస వేస్తే ఆయిల్ అనేది ఎక్కువగా లాగేస్తుంది, అలాగే కారం పూస కూడా మెత్తబడిపోతుంది. అలా కాకుండా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కారం పూస ఒత్తుకోవాలి. మనము అక్కడ బబుల్స్ లాంటివి సగానికి తగ్గిపోయిన తర్వాతే అప్పుడే మనము స్పూన్ అనేది లోపల పెట్టాలి. అంతకు ముందు పెడితే మనకు కారం పూస అనేది విరిగిపోతుంది, ఆర్ ఎల్స్ అతుక్కపోతుంది. మనం కారం పూస సరిగ్గా కాలింది అని అనడానికి ఈ పైన ఉన్న ఫామ్ అయిన ఆ బబుల్స్ అనేవి మొత్తం అయిపోతాయి. అప్పుడు మనకు కారం పూస కరెక్ట్గా అయినట్టు తెలుస్తుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా సౌండ్ వస్తుందో. ఇలా అయితే మనకు కారం పూస రెడీ అయిపోయినట్టు. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా కారం పూస అయిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి అప్రాక్స్గా నాకు 45 మినిట్స్ 1 అవర్లో నాకు ఈ కారం పూస మొత్తం ఒత్తుకోవడం అయిపోయింది అండ్ రెడీ అయిపోయింది. పిల్లలకి స్నాక్ బాక్స్లోకి ఇది చాలా బాగా సెట్ అయిపోతుంది. ప్రతిరోజు చిప్స్, బిస్కెట్స్ ఇలాంటివి పెట్టలేం కదా, అందుకోసమని ఈ కారం పూస ఒకటి చేసుకుంటే మనకు 1-2 వీక్స్ వరకు టెన్షన్ ఉండదు స్నాక్ బ్రేక్లో పెట్టడానికి. అండ్ ఇందులో శనగపిండి లేదు కాబట్టి పిల్లలకి కూడా కడుపు నొప్పి అలా ఏం రాదు. ఈజీగా సింపుల్గా వాళ్ళు కూడా డైజెషన్ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel RavaliSumith. Thank you for watching. ఇక్కడ వరకు చూసారంటే వీడియో నచ్చినట్టే కదా. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి and don't forget to subscribe. Thank you for watching. చూసారు కదా కారం పూస ఎంత క్రిస్పీగా అయిందో. ఇలాంటి కారం పూస మీరు కూడా ట్రై చేయండి.